Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 28వ అధ్యాయం 7వ వచనం. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు ఎంత భరోసాతో చెప్తున్నాడో కదా, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను కనుక నాకు సహాయము కలిగెను. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ హృదయము ఆయన యందు కీర్తనాకారుని వలె నమ్మిక ఉంచిన హృదయమేనా? మరి నీకు సహాయం ప్రభు నుంచి నీవు నమ్మకం ఉంచితేనే వస్తుందని నీకు తెలుసా? మరి దేవునిలో నీ నమ్మిక స్థిరమైనదిగా ఉండాలి, బహుబలమైనదిగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి సుమా. నీకు ధైర్యం పుట్టించేదిలా ఉండాలి నీ నమ్మిక. అంతేనా, నీకు కార్యం చేసేదిగా ఉండాలి, విజయం తెచ్చిపెట్టేదిగా ఉండాలి. ఇవన్నీ జరగాలంటే నీ నమ్మిక ఎలా ఉందో దేవునిలో ఒక్కసారి ఈరోజు నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. బలంగా నువ్వు నమ్మితేనే కార్యం జరుగుతుంది, అంతే కదా. ప్రభు అనేకసార్లు మరి నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక అన్నారు కదా. కాబట్టి ఈరోజు నీకు కూడా ప్రభు చెప్పేది అదే, నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతుంది. కాబట్టి నీ హృదయము ఆయన యందు సంపూర్ణమైన నమ్మిక ఉంచి నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకో. ఈరోజు ఏమైనా మార్చుకోవాల్సి ఉంటే తప్పకుండా మార్చుకోవాలి. వాక్యం నీ వద్దకు వస్తున్నప్పుడు, ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నిన్ను నువ్వు సరిచేసుకోవాలి. మరి నీవు దేవుని మనస్ఫూర్తిగా నమ్ముతున్నావా లేదా? నీకు సహాయం ఆయన నుంచే వస్తుందని నమ్ముతున్నావా లేదా ఆలోచించు. కేవలం పెదవుల నుంచి మాత్రమే ఆ మాటలు అంటున్నావేమో, హృదయపూర్వకంగా నీవు ఆయన నమ్మలేకపోతున్నావేమో. ఆయనలో నీవు ఉంచే నమ్మికే నీకు సహాయం చేస్తుందని నీవు అర్థం చేసుకోవాలి. ఇంకా లేఖనాల్లో గమనిస్తే కీర్తనాకారుడు ఎంతో భరోసాతో తన దేవునిలో తనకున్న నమ్మకం గురించి చెప్తున్నాడు. అంతేకాదు, తన దేవుని నుంచే తనకు సహాయం వస్తుందని కూడా చెప్తున్నాడు. కీర్తనాకారునికున్న నమ్మకం, భరోసా ఈరోజు నీలో కూడా ఉండాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. నిజమే కదా, అటువంటి భరోసా కలిగి ఉంటేనే నీకు కూడా సహాయం వస్తుంది. ఈరోజు ఏ పరిస్థితిలో నీవు ఉన్నా, ఆర్థికమైన ఇబ్బంది కలిగి ఉన్నా, అనారోగ్యమైన ఇబ్బంది కలిగి ఉన్నా, కుటుంబ సమస్యలనే ఇబ్బందిలో నీవున్నా, ఎంత తీవ్రమైన సమస్యలో నీవున్నా, నీకు సహాయం కావాలంటే ప్రభువు మాత్రమే ఆధారం. అయితే ఆయన నుంచి నీకు సహాయం కావాలంటే ఆయన నీకు సహాయము చేయగలడు అన్న నమ్మకం నీలో ఉండాలి. ఆ నమ్మకం ఉంచి నీవు ఈరోజు అడుగు, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తారు. నీ ప్రతి ప్రార్థన సఫలం చేస్తారు. నీలో అవిశ్వాసం పెట్టుకుని ప్రార్థిస్తూ నాకే కార్యము జరగట్లేదు అని నీవెంత మాత్రమో కూడా అనకూడదు. ప్రభువుని నిందించకూడదు. మనుషుల నుంచి వచ్చే సహాయం ఎప్పుడు కూడా కొంచెమే అవుతుంది. ప్రభు నుంచి మాత్రమే నీకు 100% సహాయము దొరుకుతుంది. కాబట్టి ఆ పరిపూర్ణమైన సహాయం కోసం ఆయన మీద ఆధారపడు. ఆయన వైపే చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభువులో పూర్తిగా నమ్మకం ఉంచు. అప్పుడు నీవు పొందుకునే సహాయము చాలా ఎలా ఉంటుందంటే ఇతరులకు కూడా అది క్రీస్తు వైపు తిప్పబడేలాగా, అంతగా ఆశ్చర్యపోయేలాగా నీకు సహాయం చేస్తారాయన. నీ నమ్మికే నీకు దేవుని నుంచి సహాయాన్ని తెచ్చిపెడుతుంది. ఆమేన్.